హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ మామిడికాయ పచ్చి పులుసు. మామిడికాయ పచ్చి పులుసుని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక మామిడికాయని కాల్చుకోవాలి, లేదంటే మనము ఉడికించుకునైనా పచ్చి పులుసుని తయారు చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చిని కూడాను కాల్చుకోవాలి. ఈ విధంగా మామిడికాయను అలాగే మూడు పచ్చిమిర్చిని కాల్చి తీసుకోవాలి. మామిడికాయ ఈ విధంగా కాలితే సరిపోతుంది. కొంచెం చల్లారాక పైన ఈ విధంగా చెక్కు మొత్తం తీసేసుకోవాలి. చాలా ఈజీగానే వచ్చేస్తుంది. కొంచెం చల్లారాక తీసుకుంటే సరిపోతుంది. అంత కూడాను తీసుకున్నాక మనం చేత్తో కొంచెం మెదుపుకుంటే మనకి గుర్జులా వచ్చేస్తుంది అనమాట. లేదంటే కట్ చేసుకుని మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకుంటే సరిపోతుంది. అలాగే చిన్న చిన్న పలుకులుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మనకి పులుపుని చూసుకొని తగినన్ని నీరు వేసుకోవాలి. మామిడికాయ పులుపుని చూసుకొని నీరు వేసుకోవచ్చు. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మనం ఒక్క మామిడికాయ కోసం హాఫ్ స్పూను ధనియాలు, కొంచెం ఒక పది మెంతులు, హాఫ్ స్పూను నువ్వులు వేసుకోవాలి. మనము జీలకర్ర కూడాను వేసుకోవచ్చు. వేయించి ఫ్రై చేసిన జీరా పౌడర్ ఉంది కాబట్టి జీలకర్ర వేసుకోవాలి, లేదంటే పావు స్పూను వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంత కూడాను ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారనివ్వాలి. ఇవి కొంచెమే కాబట్టి మనం దంచుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువైతే మిక్సీలో వేసుకోవచ్చు. అలాగే పచ్చి పులుసు కోసం పోపును కూడా వేసుకోవాలి. పోపు కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం పసుపుని వేసుకొని ఈ పోపుని పచ్చి పులుసులో వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. వేయించి పొడి చేసుకున్న జీరా పౌడర్ కోసం కొంచెం పావు స్పూన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి కాల్చుకున్నాం కదా, అవి కూడాను దంచుకొని వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న ఈ పొడి కూడాను వేసుకోవాలి దంచుకొని. తగినంత సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలిపి మనం పులుపు అన్నీ చూసుకొని ఒక బౌల్లో తీసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చి పులుసు చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.